Khammam జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో అసంపూర్తిగా నిలిచిపోయిన కూరగాయల మార్కెట్ భవనాన్ని జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరిశీలించారు. 4 సంవత్సరాలుగా షాపులు లేకుండా గుడారాలు వేసుకున్న చిరు వ్యాపారులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. హరిత భవనం ఆవరణలో తాత్కాలికంగా ఉన్న కూరగాయల మార్కెట్ను కవిత పరిశీలించారు. చిరు వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తానని హామీనిచ్చారు.
అది మీకు ఎందుకు ఆగింది?
నువ్వు వెనక్కి పెట్టానా న్యూస్కి మాకు కవరేజ్ పోతాను.
తర్వాత చూసుకోవచ్చు. మేడం గారితో మాట్లాడవా?
ఏ లేదు కారాడ డీజిల్ పీకిండు.
ఇప్పుడు ఇస్తా, 6 నెలల్లో ఇస్తానని పడేశారు మేడం. మాకు అక్కడ ఉన్న షాపులు మొత్తం ఆడ 47 షాపులు ఉన్నాయి మేడం. మొత్తాన్ని పడేశారు. 6 నెలల్లో కడుతున్నారు. అలాట్మెంట్ చేస్తున్నారు. ఆపోజిట్ అవుతుంది. అయితే పర్మిషన్ అనగానే ఆ రోజు మాకు మొత్తం కంప్లీట్ క్లియర్ ఉంటేనే కనుక అని చెప్పి తీసుకొచ్చి ఎడేసారు. ఎడ తీసుకొచ్చి ఏమన్నా రోజు 50 రూపాయలు ఇందులో మా వాచ్మెన్కి రోజుకి 50 రూపాయలు ఇచ్చిన సొంతంగా పెట్టుకోవాలి.
అంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఎక్కడికక్కడే ఆగి ఉన్నాయి. ఇంతకుముందు అక్కతో మాట్లాడుతున్నాం, కూరగాయలమ్మ అక్కతో ఒకటే అంటుంది ఆమె, మేము మంచిగా పాత మార్కెట్లో ఉంటిమి, తీసుకొచ్చి మమ్మల్ని బయట పడేసిండ్రు, మీకు ఇస్తామని చెప్పిండ్రు, ఉన్న మార్కెట్ను కూలగొట్టిండ్రు. ఇప్పుడు ఇవ్వకుండా 2-2.5 ఏళ్ళు అయిపోయింది, అట్లానే నానబెడుతున్నటువంటి సందర్భం అని చెప్తున్నారు. మరి అది ఇమీడియట్గా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను, దయచేసి మీరు ఇక్కడ ఉండేటటువంటి ప్రజల పక్షాన ఆలోచన చేయాలి, డిమాండ్ చేయండి మీ ప్రభుత్వాన్ని, ఏం చేస్తారో చేయండి, మార్కెట్ తొందరగా పూర్తి చేయించండి. ఎందుకంటే పక్కనే మీ యొక్క ఆఫీస్ ఉందని చెప్తా ఉన్నారు, క్యాంప్ ఆఫీసు. ఈ కూరగాయల మార్కెట్ దాటుకొనే మీరు క్యాంప్ ఆఫీస్కి వెళ్తారని చెప్తున్నారు. నేను స్థానిక ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా ఇమీడియట్గా 1-2 నెలల్లో పూర్తయ్యేటట్టుంది మార్కెట్. అది మీరు తలుచుకుంటే తక్షణమే నిధులు తెచ్చి పూర్తి చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక రెండవది, అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు, దాంట్లో ఒక్కటంటే ఒకటి కూడా పూర్తవడం లేదు. ఏ ఒక్క దగ్గర కూడా పెన్షన్ పెరిగిన దాఖలాలు లేదు, ఎక్కడ కూడా ఆడబిడ్డలకు చెప్పినటువంటి 2500 ఇచ్చిన దాఖలా లేదు, ఫ్రీగా కరెంట్ ఇస్తామన్న 200 యూనిట్ల లోపల అది వచ్చినటువంటి దాఖలా లేదు. అంతకుముందు కేసీఆర్ గారు సబ్సిడీ ఇచ్చారు హెయిర్ సెలూన్లకి, రజకులకి, ఇట్లాంటి వాళ్ళకి, అవన్నీ కూడా ఆపేసారు. చిన్నవి పెద్దవని కాదు, అంతకుముందు వచ్చిన ఏ కార్యక్రమం కూడా ఇప్పుడు కొనసాగడం లేదు. ఇది చాలా దురదృష్టకరం. అంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా.